హల్లెలూయా. మీకు విశ్వాసం లేదా? మీరే మీరు మీకు విశ్వాసం లేదు, కళ్ళు మూసుకోవట్లేదండి మీరు. యేసు ప్రభు నమ్ముకున్నారా? మీరు నమ్ముకోలే, ఫస్ట్ టైం వచ్చారు. యేసు ప్రభు అంటే తెలియదు. కుమారి ఎవరు ఇక్కడ? రీకాందల రబాషికి దియాల రబా బా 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 బా. చాలా వేదనతో వచ్చావు, చాలా బాధతో వచ్చావు. ప్రార్థన చేయడం కూడా నీకు రావట్లే, అక్కడుండి ప్రార్థన చేయడం కూడా రావట్లేదు. యేసు ప్రభు అంటే తెలియదు, కానీ యేసు ప్రభు కన్నులు మీ మీద పడ్డాయి. ఏమనిపిస్తుంది చెల్లెమ్మ నీకు? చెప్పు చెల్లెమ్మ. దేవుడున్నాడా ఇక్కడ?
ఉన్నాడన్న.
Pastor AmmaTeja నడిపించేది ఎవరు?
దేవుడు అన్న.
ఒక అన్యురాలు చెబుతుంది సాక్ష్యం. ఎవరు కావాలి మీకు? పాప కావాలా, బాబు కావాలా? అమ్మా
ఎవరైనా పర్లేదన్న, ఒక్కరు పుడితే చాలు.
ఒక్కరు పుడితే చాలు. అసలు చర్చికి ఎప్పుడు వెళ్ళలే మీరు? ఎప్పుడు వెళ్ళలే?
తెలీదన్న అసలు.
మీకేమనిపిస్తుంది బ్రదర్?
అందరికీ అనిపించిందే నాకు అనిపిస్తుంది. అందరికీ అనిపించిందే నాకు అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది మీకు?
మమ్మల్ని ఎవరు పిల్లరేమో అనుకున్నాం మేమైతే.
పిలవలేమో అనుకున్నాం.
నేనైతే అదే అనుకున్నాను. వాళ్ళని ఎలా పిలుస్తుంటే నన్ను పిలుస్తారా పిల్లరా?
వాళ్ళందరూ యేసు ప్రభు నమ్ముకున్నారు, అసలు నేనెవరో తెలియదు, నన్ను పిలుస్తారా లేదా అని
తెలియదు, నేను అదే అనుకున్నాను. కానీ పిలిచారు.
ఎవరు పిలిచింది?
దేవుడే సార్.
దేవుడా. రమేష్ ఎవరు?
నేనే సార్.
హల్లెలూయా.
దేవుడు కార్యం చేస్తాడు. ఏం పేరు మీ పేరు?
రమేష్. రమేష్.
చెల్లెమ్మ ఏమనిపిస్తుంది?
నిజమే అన్న, దేవుడు ఉన్నాడు. రమేష్.
గర్భఫలం లేని వారు లేచి నిలబడండి. గర్భఫలం లేని వారు లేచి నిలబడండి. కృప కలుగును. గర్భఫలం లేని వారు లేచి నిలబడండి. గర్భఫలం లేని వారు లేచి నిలబడండి. కృప కలుగును గాక. ఎస్, ఇక్కడ చేయి పెట్టుకోండి. ఎండిపోయిన ఎముకలకు జీవాన్నిచ్చిన దేవుడు మీ గర్భాలను తెరవబోతున్నాడు, తెరవబోతున్నాడు, ప్రవక్తని ప్రవచించమంటున్నాడు. నువ్వు ప్రవచించు, కార్యం జరుగుతుంది అంటున్నాడు.
Amen.
దేవుని ప్రతినిధిగా నేను ప్రవచిస్తున్నాను. In the name of Jesus, యేసు నామములో బిడ్డల గర్భాలు తెరవబడును గాక, తెరవబడును గాక, తెరవబడును గాక, తెరవబడును గాక.
Amen. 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 Amen.
యేసు నామములో తెరవబడును గాక.
Amen.
కృప కలుగును గాక.
Amen.
ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీకు విశ్వాసం లేదా? మీరే మీరు మీకు విశ్వాసం లేదు, కళ్ళు మూసుకోవట్లేదండి మీరు. ఇట్రండి మీరు, మీరే కెమెరా జూమ్ చేయండి వాళ్ళని. ప్రేయర్ చేస్తుంటే మీరు కళ్ళు మూసుకోవట్లేదు కదా. దేవుడు అంటే తెలుసా మీకు? యేసు ప్రభు నమ్ముకున్నారా మీరు? నమ్ముకోలే. ఫస్ట్ టైం వచ్చారు. యేసు ప్రభు అంటే తెలియదు. ఇటు వచ్చేయండి.
Praise the Lord, praise the Lord, praise the Lord.
ఏమనిపిస్తుంది అన్న?
ఫస్ట్ టైం సార్ అక్కడికి రావడం.
ఫస్ట్ టైం సార్ కదా, అన్నయ్య.
అన్న
సార్ అంటే ఎవరినో పిలిచినట్టుంటుంది, అన్నయ్య అంటే సొంత చెల్లి పిలిచినట్టుంటుంది. అవునా కదా చెల్లెమ్మ? కృప కలుగునుగాక. దేవుడు అనేకమైన జీవితాలలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. ఆమేనండి.
ఆమె
రీకాందల దేవుడు అంటే మీకు తెలియదు, తెలియదు.
హిందూస్ అను
ఓకే, కృప కలుగునుగాక. హల్లెలూయా. కుమారి ఎవరు ఇక్కడ? రీకాందల రబా షేకే దియాల రబా బా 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 బా.
హల్లెలూయా.
Holy Spirit.
ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా
హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవానికి మహిమ. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. రీకాందల రబా షే కే దియాల రబా బా. చాలా వేదనతో వచ్చావు, చాలా బాధతో వచ్చావు. ప్రార్థన చేయడం కూడా నీకు రావట్లే. అక్కడుండి
అసలు తెలియదు అన్న.
ప్రార్థన చేయడం కూడా రావట్లేదు. యేసు ప్రభు అంటే తెలియదు, కానీ యేసు ప్రభు కన్నులు మీ మీద పడ్డాయి.
బాగా ఏడుపు వచ్చేస్తుంది నాకు. యేసయ్యా స్తోత్రం నాయన. ఈ పరిచర్యను దేవుడే నడిపిస్తున్నాడు. ఆమేనండి, ఆమేనండి. ఏ వేదనతో వచ్చావో చెల్లి, నీ కన్నీళ్ళు ఎవరు చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావు. లేయా ద్వేషింపబడుట ఎవరు చూశారు? ఎవరు చూశారు? అన్న కోసం ప్రార్థన చేస్తున్నావా? నువ్వేరా చెల్లెమ్మ, నువ్వే చేయి లేపిన చెల్లెమ్మ, నువ్వేరా ప్రేయర్ చేస్తున్నా అన్న కోసం చేస్తున్నావా? ఆమేన్. నీ కన్నీళ్ళు దేవుడు చూస్తున్నాడమ్మా, నీ వేదన దేవుడు చూస్తున్నాడు. ఎక్కడో అనాథగా ఉన్న నన్ను దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో, ఎందుకు దేవుడు లేపుకున్నాడో నాకు తెలియదు. ఇలాంటి చెల్లెళ్ళ కన్నీరు తుడవబడడం కోసం,
Amen. Amen.
ఇలాంటి చెల్లెళ్ళు కన్నీరు తుడవబడడం కోసం, ఇదంతా కూడా 40 రోజులు నలిగిపోతే ఇచ్చిన వరాలు ఇవన్నీ.
Amen. Amen.
ఇట్లా చెయ్యి పెట్టగానే ఇట్లా వణికిపోతూ ఉంటాయి. ఎందుకు చెబుతున్నానంటే మా ప్రయాస దేవుడికి తెలుసు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా ప్రభువు నమ్మితే చాలు. గట్టిగా చాలు,
Amen. Amen.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రతినిధిగా చెబుతున్నాను, దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు.
Amen. Amen.
హల్లెలూయా. ఏమనిపిస్తుంది చెల్లెమ్మ నీకు? చెప్పు చెల్లెమ్మ.
లేదా ఉన్నాడన్నా.
దేవుడున్నాడా ఇక్కడ? Pastor AmmaTeja నడిపించేది ఎవరు?
దేవుడన్నా.
ఒక అన్యురాలు చెబుతుంది సాక్ష్యం. హల్లెలూయా. వచ్చే నెల సరిపోతుందా మనకిది? చెప్పండి, సరిపోతుందా? చెప్పండి చెల్లెమ్మ. దేవుడు ఇక్కడ ఉన్నాడా?
ఉన్నాడన్నా.
ఉన్నాడా? మీరిద్దరు రండి ఇక్కడ. హల్లెలూయా.
నికాందల రబా షికిదియాల రబా. Holy Spirit. ఎవరు కావాలి మీకు? పాప కావాలా, బాబు కావాలా? అమ్మా
ఎవరైనా పర్లేదన్న, ఒక్కరు పుడితే చాలు.
ఒక్కరు పుడితే చాలు. అసలు చర్చికి ఎప్పుడు వెళ్ళలే మీరు? ఎప్పుడు వెళ్ళలే?
తెలీదన్న అసలు.
మీకేమనిపిస్తుంది బ్రదర్?
అందరికీ అనిపించిందే నాకు అనిపిస్తుందండి. అందరికీ అనిపించిందే నాకు అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది మీకు?
మమ్మల్ని ఎవరు పిల్లరేమో అనుకున్నాం మేమైతే.
పిలవలేమో అనుకున్నాం.
నేనైతే అదే అనుకున్నాను. వాళ్ళని ఎలా పిలుస్తుంటే నన్ను పిలుస్తారా పిల్లరా
వాళ్ళందరూ యేసు ప్రభు నమ్ముకున్నారు, అసలు నేనెవరో తెలియదు, నన్ను పిలుస్తారా లేదా అని.
తెలియదు. నేను అదే అనుకున్నాను, కానీ పిలిచారు.
ఎవరు పిలిచింది?
దేవుడే సార్,
దేవుడు. దేవుడు పిలిచాడు.
దేవుడే సార్.
రికాందల రబా షెకెదియాల రబా. హల్లెలూయా. మీ జీవితంలో దేవుడు అద్భుతం జరిగిస్తాడు. మీ జీవితంలో దేవుడు అద్భుతం జరిగిస్తాడు. ఒక్కసారి అడగండి యేసయ్యా. చెప్పు చెల్లెమ్మ.
ఏసయ్యా,
యేసయ్యా,
ఏసయ్యా,
నా గర్భం తెరువు ప్రభా,
నా గర్భం తెరువు తండ్రి.
నా కన్నీళ్ళు చూసినందుకు వందనాలు.
నా కన్నీళ్ళు చూసినందుకు
అంతటా తిరిగి తిరిగి అలసిపోయినాం ప్రభా,
అంతా తిరిగి తిరిగి అలసిపోయా.
నా గర్భాన్ని తెరువు ప్రభా.
నా గర్భం తెరువు ప్రభువా.
బ్లెస్ చేయండి ప్రభా. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కొంచెం వెనక్కి జరగండి మీరు. మీరు ఓడి పట్టుకోండి ఇట్లా. యేసు నామంలో, యేసు నామంలో ప్రభా, బిడ్డల గర్భము తెరవబడును గాక.
ఆమేన్.
కళ్ళు మూసుకో నువ్వు కూడా. యేసు నామంలో బిడ్డ గర్భము తెరవబడాలి, తెరవబడాలి, తెరవబడాలి.
ఆమేన్.
యేసు
ఆమేన్. ఆమేన్.
తెరవబడాలి ప్రభువా.
ఆమేన్.
బ్లెస్ చేయండి ప్రభువా, కృపతో నింపండి.
ఆమేన్.
యేసు నామంలో కృప కలుగునుగా.
ఆమేన్.
Amen.
మరుసటి ఏట,
Yes, thank you, Jesus.
మరుసటి ఏట యేసు నామంలో బిడ్డ గర్భము తెరవబడునుగా.
ఆమేన్.
బ్లెస్ చేయండి, కృపతో నింపండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఉన్నాడు ఇక్కడ, ఉన్నాడా? మీ జీవితాల్లో కూడా దేవుడు అద్భుతం జరిగిస్తాడు.
Amen.
ఆమేన్ అనండి.
Amen.
సంతోషంగా ఉందమ్మా?
పిల్లల్ని తీసుకొని ఎక్కడికి రావాలా?
భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెం రావాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు, తప్పకుండా చేస్తాడు డాడీ. మీరు వెళ్ళేటప్పుడు నన్ను కలిసి వెళ్ళండి. హల్లెలూయా, హల్లెలూయా. రమేష్ ఎవరు?
నేనే సార్.
హల్లెలూయా, హల్లెలూయా.
ఉన్నాడా దేవుడు ఇక్కడ? అమ్మ తేజ వేరే వాళ్ళది కాపీ కొట్టడం ఏంట్రా? కాపీ కొడుతున్నాడు అమ్మ తేజ. చెప్పండి చెల్లెళ్ళు, చెప్పండి.
లేదన్నా, లేదన్నా,
దేవుడి దగ్గర నుంచి వస్తున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆమేన్, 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 ఆమేన్,
ఆమేన్. దేవుడు కార్యం చేస్తాడు. ఏం పేరు మీ పేరు?
రమేష్. రమేష్.
చెల్లెమ్మ ఏమనిపిస్తుంది?
నిజమే అన్న, దేవుడు ఉన్నాడు. రమేష్.
గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. నమ్మండి అంతే. డాడీ దేవుని ప్రతినిధిగా చెప్తున్నా, నమ్మండి అంతే. శుభవార్త నాకు ఫోన్ చేసి చెప్పాలా మీరు? అతి తొందరలోనే శుభవార్త మీరు చూచుదురుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
హల్లెలూయా. కృప కలుగునుగాక యేసు నామంలో. మీరిద్దరు ఇట్లా ప్రేయర్ ఆయిల్ ఉందా? ప్రేయర్ ఆయిల్, ప్రేయర్ ఆయిల్ త్వరగా ఇట్రా డాడీ, ఇట్రా డాడీ, చెల్లెమ్మని ఇట్రా. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. బిడ్డల్ని బ్లెస్ చేయండి, బ్లెస్ చేయండి. ప్రతి కాంప్లికేటెడ్ ఇష్యూస్ నుంచి విడుదల ప్రకటిస్తున్నాను యేసు నామంలో ప్రార్థిస్తున్నాను.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్,
దేవుడు కార్యం చేయబోతున్నాడు,
ఆమేన్.
దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. మీరిద్దరు కూడా స్టేజ్ ఎక్కి సాక్ష్యం చెప్పే రోజులు రాబోతున్నాయి.
చెప్తా సార్, 100% చెప్తా సార్, 100% చెప్తా.
చెప్తారా? ఆమేన్.
ఆమె.
కృప కలుగునుగాక, కృప కలుగు. వెళ్ళి కూర్చోండి, వెళ్ళేటప్పుడు కలవండి, చాలా మాట్లాడాలా. ఆమేన్.
Praise the Lord. గట్టిగా చప్పట్లు కొడదామా?
గట్టిగా.
హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. AmmaTeja Ministries స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల మొదటి శనివారం ఉదయం 9 గంటల నుండి SPG Tamil church, Alpha hotel వెనుకల, రైల్వే స్టేషన్ రోడ్, సికింద్రాబాద్.
విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. AmmaTeja Ministries స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 9 గంటల నుండి జిమ్ఖానా గ్రౌండ్స్ ప్రక్కన కందుకూరి కళ్యాణ మండపం, భద్రాద్రి కొత్తగూడెం పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. AmmaTeja Ministries స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటల నుండి హేమచంద్రపురం, ఇల్లందు బైపాస్ రోడ్, భద్రాద్రి కొత్తగూడెం. అమలాపురం పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. AmmaTeja Ministries స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల నాలుగవ బుధవారం ఉదయం 9 గంటల నుండి కలెక్టరేట్ ఆఫీస్ ఎదురుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్, అమలాపురం. AmmaTeja Ministries ఆదివారపు ఆరాధనలు. మొదటి ఆరాధన ఉదయం 9 గంటల నుండి హేమచంద్రపురం, భద్రాద్రి కొత్తగూడెం. రెండవ ఆరాధన ఉదయం 9 గంటల నుండి పండితపురం, ఖమ్మం. వివరముల కొరకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 7286000072 మరియు 7286000071. మరొక ఫోన్ నెంబర్ 9346000100.